సో ఈ కర్రీ తింటే మాత్రమే హెల్త్ కూడా చాలా మంచిది. ఇవి దొరకడమే కష్టము, దొరికినా కానీ చాలా రేట్లు ఉంటాయి అన్నమాట. ఈ రెసిపీ తింటే హెల్త్కి చాలా మంచిది. అండ్ చాలా రెసిపీ కూడా ఎంత సూపర్గా ఉంటుంది అంటే అంత సూపర్గా ఉంటుంది. ఇంత ఇంత రేట్లు పెట్టి బాగా చేయకపోతే కుదరదు కదా మరి. సో ఎలా చేసింది ఏంటిది అనేది అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్కిప్ చేయకుండా చూడండి వీడియో, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీటిని అయితే బోడా కాకరకాయలు అంటారు. చేదుగుండే కాకరకాయలు వేరు, ఇవి వేరు. సో మనం అయితే దీంట్లో ఏమేమి వేసుకుంటాం అనేది చూసేద్దాము. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర. సో నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి అయితే బోడ కాకరకాయలు మంచిగా సన్నగా కట్ చేసుకోవాలి. సో నేను వీడియో చేసేటప్పుడు మంచి చిట్కాలు చెప్తాను, సో స్కిప్ చేయకుండా మన వీడియో చూడండి. ఆయిల్ అయితే వేసుకున్నాను, కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. సో కాకరకాయలు అనేది నేను ఒక ప్లేట్లో వేసుకొని మంచిగా ఇట్లా చేయితోటి అయితే అంటున్నాను చూడండి, ఇట్లా మంచిగా పిసకాలన్నమాట. సో చాలామంది ఏం చేస్తారంటే అందులో ఉన్న గింజలన్నీ ముందుగానే తీసేసి వాష్ చేసి వేస్తారు. సో అది డబల్ డబల్ పని ఎందుకు అని అయితే నేనైతే సో అట్లనే ఆయిల్ ఆయిల్లో కాకుండా సో ప్లేట్లో వేసుకొని అయితే నేను మంచిగా ఇట్లా శుభ్రం చేస్తున్నాను. రెండు ఎండుమిర్చీలు, కొంచెము పోపు దినుసులు, అందులోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. సో మనం ఎప్పుడైనా గోల్డెన్ కలర్ వచ్చినాకనే మనము అల్లం పేస్ట్ వేస్తాము. సో అలా చేయకూడదు, ఎందుకంటే అల్లం పేస్ట్ వేసిన తర్వాత రెండు నిమిషాలు అయితే మరగడానికి టైం పడుతుంది కదా. సో మళ్ళీ ఉల్లిగడ్డలు అనేది మాడిపోతాయి కాబట్టి కొంచెము మరగకుండానే మనం అల్లం పేస్ట్ వేసామనుకో, సో ఉల్లిగడ్డలు అండ్ అల్లం పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి గింజలు అయితే ఎంత వెళ్ళిపోయాయో చూసారు కదా, ఇదన్నమాట. ఇలాంటి చిట్కాలు చాలా చాలా నేను వీడియో చేసేటప్పుడు మీకు యూజ్ఫుల్ అవుతాయి అని అయితే నేను చెప్తాను, అందుకే స్కిప్ చేయొద్దని అయితే నేను చెప్పాను అన్నమాట. సో ఇప్పుడు చెప్పాను కదా నేను ప్రాసెస్ అనేది. సో కొంచెము అల్లము, పే పసుపు, ఉప్పు వేసుకొని అయితే ఇలా మంచిగా ఫ్రై చేసాలి చేసుకోవాలి. ఇంతకుముందు నేను చెప్పాను కదా సేమ్ ప్రాసెస్ అన్నమాట. కొందరి తెలియని వాళ్ళు, నేను ముందే ఎందుకు చెప్తున్నాను అంటే మీరు చేసేటప్పుడు మీకు తెలియాలి అని అయితే నేను ముందే చెప్తాను చెప్తున్నాను. సో మనము ఎండు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్న తర్వాత మనకైతే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో మీకు ఎక్కువ పచ్చిమిర్చి తినని వాళ్ళు అయితే తర్వాత అయితే మీరు వేసుకోవచ్చు అన్నమాట కారము. సో అందులోనే నేను ఇప్పుడు శుభ్రం చేసుకున్న అయితే బోడ కాకరకాయలు అయితే వేసుకుంటున్నాను ఆయిల్లో. మనము చక్కగా డీప్ ఫ్రై చేసేయాలి. సో మనం చేసేది కర్రీ కాదు కదా, మనం ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేయాలి, మంచిగా మగ్గనివ్వాలి. మగ్గుతూనే మనకు టేస్ట్ అనేది చాలా చాలా చక్కగా వస్తుంది అన్నమాట. చాలామంది అట్లా చెయ్యరు, ఏదో చేసామా వదిలేసామా అన్నట్టయితే ఉంటారు. అలా చెయ్యకుండి సో మన ఛానల్లో అయితే ఇలాంటి కుకింగ్ వీడియోస్, మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూ చూడండి, ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి. సో నేనైతే డెఫినెట్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. సో ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇందులో కొంచెము కారము, ఉప్పు, ధనియాల పౌడర్ కొంచెం వేసుకొని అయితే ఇలా మంచిగా మగ్గనివ్వాలన్నమాట. సింపుల్గా ఇంతే. లాస్ట్కి అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. సింపుల్గా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో మన కుకింగ్ అనేది ఎలా వచ్చింది ఏంటిది అనేది అయితే సో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే నేను ఒక సాటిస్ఫాక్షన్ అవుతాను అన్నమాట. సో ఎలా ఉన్నది అయితే లైక్ చేయండి. బాయ్.